Lok Sabha స్థానానికి ఎంపీగా పోటీ చేయాలంటే జిల్లాలోని వ్యక్తి అయి ఉండాలనే నిబంధన ఉన్నదని వకాలత్ చేసే రఘునందన్ రావుకు తెలియదని తాను అనుకోవటం లేదని బీఆర్ఎస్ నాయకులు పాల సాయిరాం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. వేరే జిల్లా వ్యక్తిని అభ్యర్థిగా ఎంపిక చేస్తే ఆ టికెట్ అమ్ముకున్నట్లయితే కరీంనగర్ జిల్లాకు చెందిన ఈటల రాజేందర్ కు మల్కాజ్గిరి టికెట్ ఎంతకు అమ్ముకున్నారో రఘునందన్ రావు ప్రజలకు చెప్పాలన్నారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడెక్కడి నుండి ఎంపీగా పోటీ చేసి గెలిచారో తెలుసుకుని మా అభ్యర్థిని విమర్శించాలన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిపై లేనిపోని అపోహలను సృష్టించి గెలవాలని చూసే రఘునందన్ రావుకు మెదక్లో ఓటమి తప్పదు అన్నారు.
ఇంకొకసారి మీరు విమర్శించే ముందు మీ మూలాలు మర్చిపోవద్దు. మీ రాజకీయ ప్రస్థానం మీరు ప్రారంభమైంది ఇంకో మండలంకి పోటీ చేసేసిర్రు. మీ పార్టీలో చెప్తున్నటువంటి అదే రకంగా బంగారు లక్ష్మణ్ గారు మాజీ అధ్యక్షులు వాళ్ళ భార్య పోయి రాజస్థాన్లో పోటీ చేసింది, దాన్ని ఎవరు అభ్యంతర పెడతలేరు. భారతదేశం అంతా ఒకటే అంటుండ్రు. మీరు ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి ఓర్చుకుంటలేరు. ఒక్కొక్క రాష్ట్రంలోకి వెళ్ళి ఇంకో రాష్ట్రంలోకి పోటీ చేసిన మీ విధానాన్ని ఏమో మీరు తప్పు సమర్థించుకుంటుండ్రు. దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళని వదిలేసి మీరు ఎన్ని కోట్లకు బీజేపీ నుంచి టికెట్ కొన్నారో తెలపాలి. అదే రకంగా కరీంనగర్ నుంచి పోయి మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్న ఈటెల రాజేందర్ గారు కూడా మీ పార్టీకి ఎన్ని కోట్లు ఇచ్చి టికెట్లు కొనుక్కున్నాడో ఈ విషయాన్ని బహిర్గత పరిస్తే ప్రజలందరికీ తెలియ అర్థం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ చౌకబారు విమర్శలు కాకుండా మీరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తారు కాబట్టి రేపు ఒకవేళ మీ విధానాలు, మీ పార్టీ సిద్ధాంతాలు లేకుంటే ప్రజలకు ఏం చేస్తారో తెలిసి ఓటు అడగాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ.